ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ధనుసు రాశి వారి యొక్క గోచార ఫలాలు మార్చి నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ధనుసు రాశిలో జన్మించిన వారు మూలా నక్షత్రం 1, 2, 3 4 పాదాల వారు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల వారు జన్మించి ఉంటారు. అలాగే ఉత్తరాషాఢ 1వ పాదం వారు ఉంటారు. వీరి పేర్లో మొదటి అక్షరాలు ఏయో, బాబి, బూ, the, బా, డ, బే అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటుంది. వీరికి ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పవచ్చు. ఇప్పుడు ఈ మార్చి నెలలో ఫలితాలను పరిశీలిస్తే పంచమంలో గురు సంచారం చాలా అనుకూలంగా ఉంది. అర్ధాష్టమ రాహు యొక్క ఇబ్బంది మాత్రమే ఉంటుంది కాబట్టి కొంత మానసిక ఆందోళన ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడింట్లో శని చాలా అనుకూలంగా ఉన్నాడు. దశమ స్థానంలో కేతువు కొంత నిర్లక్ష్యతను, బద్ధకాన్ని ప్రోత్సహిస్తాడు. ఈ నెలలో అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పవచ్చు. ఎందుకంటే పంచమంలో గురు, శని మూడింట్లో ఉండి వృత్తి వ్యాపారాల వారికి చాలా బాగానే ఉంటుందని చెప్పచ్చు. ధనానికి ఎలా ఇబ్బంది ఉండదు. ధనలాభం బాగానే ఉంటుంది. ధన వృద్ధి కూడా కలుగుతుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. స్థిరాస్తులు ఏవైనా కొనుగోలు చేసే పరిస్థితులు ఉన్నాయి. వ్యవహారాలు, సంతాన పరీక్షలు, పిల్లల పరీక్షలు బాగానే రాస్తారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. గృహంలో శుభకార్యాలు చేస్తారు. సంఘంలో ఉన్నత స్థితి, సంఘంలో పెద్దవారిని, అధికారులను, రాజకీయ నాయకులను తో మీకు స్నేహం ఏర్పడుతుంది. కుటుంబ సౌఖ్యము, కళతర సౌఖ్యము, అలాగే బంధుమిత్రులతో సహాయ సహకారాలు తీసుకొని శుభకార్యాలు నిర్వహిస్తారు. నూతన వస్తుప్రాప్తి, నూతన కొత్త వస్తువులు కానీ కొత్త భూములు కానీ ఏవైనా కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అనుకూలమైన 5, 9, 15, 18, 25, 27. ప్రతికూల దినాలు 2, 7, 11, 13, 20, 22, 30. అయితే వీరికి రాహు అర్ధాష్టమ సంచారం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోవడము, ఎవరికైనా చాకలి వారికి బొగ్గులు ప్రతి నెల మీ శక్తి కొద్దీ దానంగా ఇవ్వడం ద్వారా మీకు రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. లేదా మంగళవారాలు కానీ శుక్రవారాలు కానీ దుర్గా అమ్మవారి గుళ్ళో 2 టెంకాయలు తీసుకెళ్ళి ఇచ్చి అయ్యగారికి మీ పేరు మీద అర్చన చేయించుకొని ఆ టెంకాయలు ఎవరికైనా దానం ఇవ్వమని చెప్పి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి. దుర్గా సప్తశ్లోకి పారాయణం ప్రతిరోజు చేసుకోవడం మంచి. మంగళచండి స్తోత్రాన్ని చేసుకున్నా పర్వాలేదు. అలాగే ఈ రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. శుభమస్తు.